ఈ రోజు రమ్మనండి. ఈ రోజు వస్తే ఇప్పుడు ఇది ఒక్కొక్కరికి వస్తే కూడా డాక్టర్ ఇదే చెప్తారు, ఆమె ఇదే చెప్తారు. అందరూ హాస్పిటల్లో ఏఎన్ఎంలు ఆశాలు అందరూ ఒక్కొక్కరికి చెప్పాలంటే అది సరిగా సరిపోదు. ఎంత చెప్పినా వాళ్ళు కూడా ఏమనిపిస్తుంది అంటే 10 మంది ఉంటే ఒకసారి చెప్తే మీకు కొంచెం అర్థం, ఇంకొంచెం అర్థమయ్యే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి మీరందరూ కలిసి మాట్లాడుకుంటే ఎక్కువ ఉంటుంది. ఈ ఉద్దేశం అంతా ఒకటేమ్మా, మనం తల్లిగా వదులుకోలేము, తండ్రిగా వదులుకోలేము. కాబట్టి దయచేసి మీరు ఎంతవరకు ఇప్పుడు ఓపిక నేర్చుకుంటారో, ఎంతవరకు మీరు భవిష్యత్తుని నేర్చుకుంటారో అదొకసారి చూసుకోండి. బిడ్డలకు మీరు ఏం చెప్తారో, ఈ 9 నెలలు బిడ్డతోనే ఉంటామనుకోండి, కాపురమే ఉంటున్నాము, బిడ్డ మీతోనే ఉంటాం. ఆ విషయానికి మాత్రం దయచేసి జాగ్రత్తలు తీసుకోండి. గర్భవతులు ఉన్నప్పుడు మీ పాత జనరేషన్ వాళ్ళతో, అవ్వమ్మలో నానమ్మలో ఎవరో ఒకరు పక్కింటి ఆమె కావచ్చు, పెద్ద ఆమెతో కూర్చొని మాట్లాడండి, వాళ్ళ జీవితం గురించి తెలుసుకోండి. ఎందుకంటే మనకు దేవుడు కాలం మారే కొద్దీ మనకు చాలా సౌకర్యాలు ఏర్పడతా ఉన్నాయి. ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఒక స్కీమ్ పెట్టింది, ప్రతి నెల 9వ తేదీ అందరు గర్భవతులు ఒకసారి చేర్చండి అని. మేము స్టార్ట్ చేసినప్పుడు అనుకున్నాం, అవును కదా మామూలు ఇది టీ బిస్కెట్ల నుంచి అని. ఈ రోజు మీరు నమ్మరు, నాకు ఫోన్లు చేస్తున్నారు డిస్టిక్ లో చాలా చోట్ల చాలా మంది ఇలా ముందుకు వచ్చి సార్ మేము కూడా చేస్తాము. ఇది ఎందుకంటే ఇదేదో భోజనం పెట్టాలంటే ఒక పూట అని కాదు, ఇది ఓన్లీ మేము మార్గదర్శకత్వమే. ఇది ఈ పూటలాగా మీ జీవితం అందరూ ఉండాలని మేము మనస్ఫూర్తి కోరుకుంటాం. ఆ కోరుకునే ప్రాసెస్ లో మీరు 10 మందికి చెప్పండి. ఎవరైనా ప్రెగ్నెంట్ అనగానే ఫస్ట్ ఇంతకుముందు స్కానింగ్ లేదు, ఫస్ట్ హాస్పిటల్కి రావడాలు, ప్రభుత్వ ఆసుపత్రుల్లో చికిత్సలు చేయించుకోవడాలు కావచ్చు, డెలివరీలు కావచ్చు. మీకు ఏం కావాలి సార్, మాకు ఇది భయంగా ఉందంటే వాళ్ళు ఏమని చెప్పగలరు. అది చెప్పింది అర్థం చేసుకొని 1-4 సార్లు మీరు ఎంత మాట్లాడుకుంటారో మీరే. ఇప్పుడు మా చెల్లి కానీ సార్ వాళ్ళు కానీ చెప్పేది ఏంటంటే, మేము ఎంత చెప్పినా మళ్ళీ మీరు మాట్లాడేటప్పుడు ఒక గర్భిణి ఇంకో గర్భిణి స్త్రీతో మాట్లాడినప్పుడే వాళ్ళకి అవును కదా ఇవన్నీ నిజం అనిపిస్తుంది. ఇప్పుడు వాళ్ళకంతా పిల్లలు ఎప్పుడో పుట్టిండొచ్చు, లేదు ఎప్పుడో డెలివరీ అయ్యుండొచ్చు, కానీ మీరు ఇప్పుడు 1వ నెల నుంచి 9వ నెల దాకా అందరు కలవడమే ఇది పెద్ద మహాకార్యం. దానికి మీరు ఏ విధంగా సౌకర్యం కావాలి, లేదు ఆ రోజు ఏమైనా మెడిసిన్, భవిష్యత్తు కూడా మీరే ఆలోచించాలి. ఇప్పుడు ఎంతమంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు ముందు, ఇప్పుడు చూస్తే కనీసం 70-80% 10వ క్లాసు లేదా హై స్కూల్ దాకా చదివినారు కదా. చదువుకున్న దాన్ని మనం వాడుకోలేకపోతే ఎట్లా? ఏదో చదివినామంటే మీ న్యూస్ పేపర్ చదువుతాం, ఎవరో చెప్పింది వింటాం, చెప్పేది అర్థం కావాలి కదా. ఇప్పుడు వీళ్ళు చెప్తా ఉన్నారు, ఇప్పుడు ఆమె డెంగ్యూ గురించి చెప్తాది, లేదా ఇంటి పరిసరాలు శుభ్రంగా పెట్టి, ఇవన్నీ లింకు. మీరు పసిబిడ్డ పుట్టినప్పటి నుంచి ఇప్పుడు ఎందుకు ఫోన్ వద్దంటారంటే, నేను పర్సనల్ చెప్తాను, ఫోన్లో వచ్చేది ఇప్పుడు సినిమా లాగా అనుకోండి, సూపర్ ఫాస్ట్లో ఉంటుంది. మన సినిమా చూస్తే ఎంత బాగుంటుంది అంటే మన జీవితాన్నే మర్చిపోతాం, మన ఇంట్లో జనాలను మర్చిపోతాం. మనం చూసేదానికి ఎంత అందంగా అనిపిస్తుంది. అది పిల్లల మైండ్లో ఏమవుతుందంటే నాకు ఇట్లా ఉండాలి కదా, మీరు ఇట్లా ఇట్లా ఉంటే ఎట్లా, లేదు వేరే వాళ్ళైనా జస్ట్ స్పీడ్గా పోయే బండిని చూసినాక మీరు స్లోగా నడుస్తూ ఉంటే పిల్లలకి ఏమనిపిస్తుంది, అరే వీళ్ళేంది స్లో, అంత డిఫరెన్స్ వచ్చేస్తుంది. కాబట్టి ఫోన్ ఎంత మీరు తల్లి ఎస్పెషల్లీ గర్భవతులుగా ఉన్నప్పుడు ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిది. మీకే కాదు, ఆ రేడియేషన్ అనేది చాలా మందికి అర్థం కాదు. ఒక సెల్ ఫోన్ టవర్ ఉన్న చోట్లలో కనీసం అంటే కొన్ని మీటర్ల కొద్దీ ఆ రేడియేషన్ ఎఫెక్ట్ ఖచ్చితంగా ఉంటుంది, లాంగ్ టర్మ్లో తెలుస్తుంది. కాబట్టి దయచేసి వీలైనంత వరకు మీకు ఫోన్ ఉండాలి. ఫోన్ అనేది ఇప్పుడు కంపల్సరీ అయిపోయింది. కానీ ఎంత తక్కువ వాడితే ఏదో ఏదో ఇప్పుడు సమస్యలనే ఉంటాయి. మీరు ఎట్లయిపోతుందంటే నాకు కూడా ఇప్పుడు నేను కూడా కానీ ఎవరో అరుస్తూ ఉంటారు, ఏదో జరుగుతూ ఉంటాయి, నాకు నచ్చింది జరుగుతూ ఉంటుంది. ఇంట్లో ఏదేదో జరిగేటప్పుడు అరే ఏదేదో ఫోన్లో బాగుందని నాకు అనిపిస్తుంది. కానీ యాక్చువల్గా దానివల్ల ఏంటంటే మీరు ఈ సమస్యలు మర్చిపోతూ ఉంటారు. ఇది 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 ఎక్కడికి పోవు, ఆ సమస్యలు మళ్ళీ అట్లనే ఉంటాయి. మీరు ఎంత గంట సేపు ఫోన్ చూసినా, గంట సేపు సినిమా చూసినా మళ్ళీ అదే జీవితం. కాబట్టి మీకు ఒకటే, మీరు ఎంత ప్రశాంతంగా జీవితం గడపాలి. దేవుని పాటలు వింటారో, పుస్తకాలు చదువుకుంటారో, లేదు పెద్దవాళ్ళతో కూర్చోండి. ఇప్పుడు మీరు